హాయ్ అండి, ఇదిగోండి భోజనం చేస్తున్నాను. కాలీఫ్లవరు మిల్ మేకరు కర్రీ చేశాను, చూసారా? భోజనం చేస్తున్నాను. ఇప్పుడు అయితే టైము 1:20 అయిందండి. భోజనం చేస్తున్నాను. వీడియో కావాలంటే కుమ్మి యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ఫుల్ వీడియో చూడండి. కాలీఫ్లవరు మిల్ మేకర్ కర్రీ కూడా చాలా బాగుంటుంది. మిల్ మేకర్ అయితే మా మనవడికి చాలా ఇష్టం అండి, నాన్నబాబుకి కూడా ఇష్టమే. ఇదిగోండి మిల్ మేకర్లు. మీరందరూ భోజనం చేశారా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.